Hello hi, good morning అందరికీ. ఇక మన డ్యూటీ ఎక్కే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు time around seven thirty to eight మధ్యలో అవుతుందన్నమాట. ఇక బావి దగ్గరికి బయలుదేరుతూ ఉన్నాను. ఇదిగో అటువైపు ఇటువైపు కనిపిస్తున్నవే ఇవే టమాటా చెట్లు. మా సైడ్ ఎక్కువ టమాటా చెట్లు వేస్తుంటారు. అంటే రేటు ఉంటే బాగా వస్తాయనేసి, మంచి డబ్బులు వస్తుందనేసి. ఇక్కడ చూడొచ్చు ఎంతగా పెరిగిపోయాయో. బాగా మందులేసి అంటే మంచి సతవ చేశారనమాట. సతవ అంటే మంచి ఎరువులు పుష్టిగా వేయడము, అప్పుడు బాగా పెరుగుతాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు మొత్తం ఆల్మోస్ట్ ఈ ఏరియాలో మొత్తం, అంటే అక్కడి నుంచి ఇక్కడంతా కూడా టమాటా చెట్లు ఉన్నాయి. ఇందాక చూపించని ఆ టమాటా చెట్లు మంచిగా పెంచాలంటే ఒక రెండు ఎకరాలు వేసామనుకోండి, రెండు ఎకరాలు మూడు ఎకరాలు అట్లా ఈజీగా ఫైవ్ సిక్స్ ల్యాక్స్ అయితే అయిపోతుంది అనమాట. అంటే అంత ఖర్చు అవుతుంది అనమాట, ఇంకా ఎక్కువ కూడా అవుతుంది అనమాట. అది మొక్క నాటినప్పటి నుంచి అండ్ పళ్ళు ఏవైతే ఉంటాయో టమాటా పళ్ళు, అవి హార్వెస్టింగ్ స్టేజ్ వచ్చే వరకు అనమాట. అవి వచ్చినప్పుడు రేటు ఉంటే మంచిగా వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్, అలాగే విత్ యాడెడ్ వాళ్ళకి కొంచెం దాన్ని ఏమంటారు లాభం ఓకే వస్తుందన్నమాట. మా బాయ్ ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గరగా ఉంటుంది, ఇక్కడే అనమాట. ఇట్లా వెళ్ళి అట్లా వెళ్తే వస్తుందన్నమాట. ఇది కూడా మాది, అక్కడి నుంచి వచ్చాను నేను ఇప్పుడు. ఆ పెద్ద చెట్టు కనిపిస్తుంది అక్కడి నుంచి. ఈ పక్షుల అరుపులు చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక పెద్ద పక్షి అలుస్తుంది, దాన్ని ఏదో ఉత్తతీత. అండ్ ఇంకొకటి కోయిలు కూడా ఉంటుంది. కోయిలు అది అరిస్తే వర్షం పడుతుంది అంటారు. అది అరిచినప్పుడల్లా ఎవరో ఒకరి పిల్లలు, నేను కూడా చిన్నప్పుడు దాంతోపాటు అరిచేది అనమాట. అది ఎక్కువ అట్లా అంటుంది, మేము అనేది. టట్టడై ఆల్మోస్ట్ మన బావి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ పెద్ద మామిడి చెట్లు కనిపిస్తున్నాయి. అవి అంటే చెట్లు తక్కువైనా మామిడి చెట్లు వాటికి వచ్చే ఈల్డింగ్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట ఎప్పుడైతే చెట్లు పెద్దగా ఉంటాయో. ఇందాక దారిలో వచ్చేటప్పుడు అక్కడ చిన్న చెట్లు చూసి చూసింటారు, అంతగా ఫోకస్ చేయలేదు నేను వాటిలో కెమెరాలో. సో అవి ఎన్ని చెట్లు వేస్తే ఇలాంటి చెట్లు కావాలి చెప్పండి. ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క చెట్టుతో సమానం అనమాట, అట్లా ఉంటాయి. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట, అక్కడి వరకు ఉన్నాయి. ఇక్కడ ఈ గ్యాప్లో కూడా మొత్తం అండ్ ఈ గ్యాప్లో, ఈ చెట్టుకి ఈ చెట్టుకి గ్యాప్లో కూడా ఒకటి ఉంది. అవి కాలక్రమేణా కాలాన్ని బట్టి అవి చనిపోవడం జరిగిందనమాట. సో ఫైనల్గా అయితే ఇవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక చెట్టు చూపించాలి, అందులో కాయలు కూడా చూపించాలి. ఇక్కడ ఒక చెట్టు ఉంది, అది దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఆ చెట్టు వచ్చేసి మేము వచ్చేసి సీమసింతకాయలు అంటాం అనమాట. ఏమన్నా కాయలు పడి ఉంటే చూపిస్తాను, కాయలు ఏం పడినట్లు లేవు. ఇదే అనమాట అది చెట్టు. అన్ని కంపలు అట్లా ఉంటాయి. ఇందులో పళ్ళు కాస్తాయి అన్నమాట. అంటే రింగులు రింగులుగా కాయలు ఉంటాయి. అది చూస్తే భలే ఉంటుంది. అవి కొంచెం ముదిరిన తర్వాత తింటారనమాట. చాలా తీయగా ఉంటాయి ముదిరిన తర్వాత తింటే. ఇక్కడ కాయ పడింది, ఎండిపోయింది. ఇది ఇదే పచ్చగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఉంటుంది చూడండి. అట్లా దీంట్లో రింగులు రింగులుగా వచ్చి కాయలు వచ్చి ఉంటాయి అనమాట. అంటే లోపల గింజలు వచ్చి ఉంటాయి. అదిగో అక్కడ ఒకటి పడింది. అండ్ నిన్న బావి దగ్గరికి మా ఊర్లో పిల్లోళ్ళు వచ్చారు మా అన్నతో పాటు. ఇంకా షూటింగ్ చేద్దాం అనేసి అట్లా కొంతసేపు ఉన్నాం అన్నమాట. అంతా గబ్బు పట్టి చేసినారు మళ్ళీ అక్కడ దగ్గర దూకి ఏదో కొన్ని చేసాము. చూద్దాం ఎలా వస్తుంది అవుట్పుట్. పైన ఎక్కడ అయితే కాయలు అయితే కనిపించలేదు, గువ్వలకే కనిపిస్తాయి అన్నమాట. అవి తినేసిన తర్వాత కింద పడతాయి, అప్పటి వరకు మాకు తెలీదు. ఇక ఇక మన డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఇందులో మామిడికాయలు కొంచెం బాగుంటాయి, అందుకోసం చిలకలు అవన్నీ ఇవే కొరికేస్తుంటాయి. చూడండి ఎంతెంత పెద్ద కాయలు కొరికేస్తాయో. అక్కడ ఒక ఓన్లీ ముట్టు పడింది, ఇక్కడ ఒక కాయ. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలో అప్పుడు అదే పనిగా చిలకలు కొట్టిన కాయలు వెతికి వెతికి మరీ పెరుక్కునే వాళ్ళం. అంటే చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట అవి కొరికాయ అంటే. అండ్ అక్కడ చూడండి మొత్తం అంతా ఉన్నాయి. ఇవి స్పెసిఫిక్గా ఒక రకమైన కాయలు కావు, ఇవి కొంచెం నాటి కాయలు టైప్ అన్నమాట. ఈ కాయలు ఏవో కూడా మాకు తెలీదు. మేము అందుకోసం కొత్త మామిడి చెట్టు అనేసి అంటాం అన్నమాట. మా డాడీ వాళ్ళు అంటే మా నాన్న అప్పుడు, మా తాత అప్పుడు మా నాన్న నాటినాడంట. అంటే ఇవి ఇవి ఆల్రెడీ తెలిసిన చెట్లే అనమాట. ఇవి ఇక్కడ ఉండేటివి. ఇది తెలియని చెట్టు అనమాట. అందుకోసం ఈ చెట్టు పేరు ఏం పెట్టారంటే కొత్తగా నాటినారు అనేసి కొత్త మామిడి చెట్టు అని పెట్టారు. ఇప్పుడు కూడా మేము అది కొత్త మామిడి చెట్టే అంటాము. ఆ కొత్త మామిడి చెట్టు బాగా కాసింద కాయలు అనేసి, అంటే జనరల్ టర్మ్స్ చెప్తున్నాను అనమాట, అలా పిలుస్తాం అనేసి.
ఇక్కడ చూడొచ్చు కొంచెం వడ్లు ఎక్కువ ఎర్రగా అంటే ఎర్రగా అవుతున్నాయి అన్నమాట. అలా మొత్తం అయిపోయింది అనుకోండి, అప్పుడు వాటర్ అయితే వదిలేయాలన్నమాట. ఇక్కడ ఇంకా పచ్చగా ఉంది కదా, అక్కడ ఎండకు కూడా అట్లా కనిపిస్తుంది మీకు, బట్ రియల్గా చూస్తుంటే నాకు ఒక అంచనా వస్తుంది అనమాట. అక్కడ ఇక్కడ ఒకటి ఇంకా మళ్ళీ ఎన్ని పడిపోయింటాయో, చాలా పడిపోయింటాయి మళ్ళీ, ఎందుకంటే ఆ చెట్టు ఇట్లే ఉందన్నమాట. ఇటు నుంచి వచ్చి టకా అని ఇట్లా పడిపోతాయి, అవన్నీ పడి కుళ్ళిపోయి ఉంటాయి. చూడండి ఇక్కడ మొత్తం అంతే అంతే. చాలా ఆగడమైపోయిన తర్వాత లాస్ట్లో కొన్ని మిగిలినవి తీసేసుకుంటాం అనమాట. ఇవి ఆల్రెడీ మేము పూత స్టేజ్లో ఉన్నప్పుడే అమ్మేసామన్నమాట, పూత రాకముందే అనుకుంటా ఆల్మోస్ట్. అండ్ మాకు ఇంటికి కూడా కొన్ని కాయలు అయితే పెట్టుకున్నాము. అక్కడ చిన్న చిన్న చెట్ల తోట ఉంది, ఆ తోటలో మేము మాకు కావాల్సిన కాయలు అయితే పెట్టుకున్నాము. పొలం మొత్తం ఒక లుక్ వేయండి. ఓకే then ఉంటా మరి. See you in next video. Bye bye.